ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం, నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంద ఎవరికి ఉండదండి యవ్వనంగా ఉండాలని? చాలామందికి యవ్వనంగా ఉండాలంటే చాలా ఇష్టం. అందుకని కొన్ని నియమాలని పాటించాలి. రెండు పూటల పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగ అన్నంలో తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున రెండు లేదా మూడు గ్లాసులు గోరువెచ్చని నీటిని సేవించండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. రోజుకి కనీసం పదిహేను నిమిషాలు యోగాసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక యాపిల్ తినడం వలన డాక్టర్ అవసరం ఉండదు అంటారు. యాపిల్ బదులు జామకాయ తిన్నా కూడా చాలా మంచిది. రోజుకి ఒక తులసి ఆకు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. రోజుకి మూడు లీటర్ల నీళ్ళని తాగితే రోగాలు దరిచేరవు. త్రాగే నీటిలో కాస్త సొంపు కలుపుకొని తాగితే శరీర బరువు తగ్గే అవకాశం ఉంది. నీళ్ళల్లో నానబెట్టిన ఖర్జూరాలు ఖర్జూరాల్ని రోజుకి పరగడుపున రెండు లేదా మూడు తినడం వల్ల శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. అలాగే ఎముకలను దృఢపరుస్తుంది. నాడీ వ్యవస్థను బలోపేతనం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావాల్సినంత ఐరన్ను ఇస్తుంది. రోజుకి రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేసే అంత శక్తి వస్తుంది. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకల బలం తగ్గదు. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరిగిపోతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తింటే రక్తం శుభ్రపరుస్తుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలు, రాళ్ళ ఎముకలు తత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలాతో కూడిన నీటిని రోజూ తాగండి. వారానికి ఒకరోజు ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి. భోజనంలో పులుపు, మసాలాలు, మిర్చి, వేపుడు, చక్కెర వంటి పదార్థాలకు దూరంగా ఉండండి. భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండాలి. తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి.
రోజుకి రెండు పూటల ఉదయం మరియు రాత్రి పళ్ళు తోముకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు. దీని వలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. తెలుసుకున్నారు కదండి, నాకు తెలిసిన కొన్ని నియమాలను మీకు చెప్పాను. ఈ నియమాలు పాటించడం వల్ల నిత్య యవ్వనంగా ఉంటారని తాళపత్ర గ్రంథాల్లో ధర్మ సందేహాలు, జీవిత సత్యాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video.